అండి, నేను rajak. రేపు పోస్టల్ బ్యాలెట్ ఓట్స్ తీయంగానే అర్థమయ్యే విషయం ఏంటంటే, విత్ ఇన్ 2 అవర్స్లో మీరు ఎక్కడ చూసినా సరే, అది వైసీపీ పార్టీ టీవీ ఛానల్లో కూడా కనిపించేటటువంటి విషయం ఏంటంటే, కూటమి ముందు అంజలో ఉందని చెప్పేసి, కూటమి ముందంజలో ఉందని చెప్పేసి. సో మొదటి 2 గంటల్లో దాదాపు 8 నుంచి స్టార్ట్ అవుతుంది అనుకుంటా బహుశా. సో ఈరోజు ముఖేష్ కుమార్ మీనా గారు చెప్పే ఉంటారు. సో పరిస్థితులు బట్టి వాళ్ళు స్టార్ట్ చేస్తారు. అయితే మొదటి 2 గంటలు ఎప్పుడు ఓపెన్ చేసినా సరే, పోస్టల్ బ్యాలెట్ ఓపెన్ చేస్తే మొదటి 2 గంటల్లో జనసేన టీడీపీ హవా కొనసాగబోతుంది. రాష్ట్రం మొత్తం కూడా వన్ సైడ్గా ఉండబోతుంది. ఇప్పుడున్నటువంటి సర్వేలు అన్నీ కూడా చెప్పినటువంటి లెక్క ఒక్కటే, కూటమిదే విజయం అని చెప్పేసి పోస్టల్ బ్యాలెట్లో. ఇక ఈవీఎంస్ విషయానికి వస్తే కనుక మీరు చూస్తారు, ఇప్పటి వరకు చూడనటువంటి లెక్కలన్నీ కూడా కనిపించబోతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ప్రత్యర్థుల నుంచి వస్తున్నటువంటి ఆ మాటలు కూడా చాలా ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. చాలామంది వీడియోలు కూడా చేశారు. వైసీపీ పార్టీకి సానుభూతి పరులుగా ఉన్నటువంటి వ్యక్తులు వీడియోలు చేస్తున్నారు. మొదటి 2 గంటల్లో హవా ఎన్డీఏ కూటమిదే, కూటమి సెన్సేషన్ క్రియేట్ చేయబోతుందని వాళ్ళ నోటి నుంచి ఈ మాటలు వస్తుంది. నేను ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి. ఏమంటే ఏం లేదండి, భయం తాలూకు వచ్చేటటువంటి మాటలు ఇవి అనగానే చెప్పొచ్చు. ఎందుకంటే ఇంతకాలం వైసీపీ పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తులు టీడీపీ పార్టీని కావచ్చు, జనసేన పార్టీని కావచ్చు, ఏ స్థాయిలో దుర్భాషలు ఆడారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అదేవిధంగా జనసేన టీడీపీ కోసం పనిచేసినటువంటి వ్యక్తులు వైసీపీ పార్టీని కొంతమేర అయితే దుర్భాషలు ఆడిన మాట వాస్తవం ఈ ఈ ఈ నెల రోజుల్లో. ఎందుకంటే అంతకుముందు అయితే కేసులు పెట్టి వాళ్ళని అష్టారాజ్యంగా ఆడుకునేవాళ్ళు. బట్ గొంతెత్తి మాట్లాడింది కేవలం ఈ ఎలక్షన్ కోడ్ టైంలో మాత్రమే. సో మొత్తానికి ఒకళ్ళ మీద ఒకళ్ళకి మామూలుగా లేదు, రేంజ్లో ఉందన్నమాట. ఇలాంటి టైంలో వైసీపీ వాళ్ళ దగ్గర నుంచి వినిపిస్తున్న మాట ఏంటంటే, పోస్టల్ బ్యాలెట్ మీద వాళ్ళు కూడా చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి. పోస్టల్ బ్యాలెట్ మీద చేతులు ఎత్తేసారు. ఈరోజు సుప్రీంకోర్టు, హైకోర్టు అన్నీ కూడా వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పినాయి. వైసీపీ పార్టీ ఈ పోస్టల్ బ్యాలెట్ల అంశం మీద హైకోర్టు దగ్గరికి వెళ్ళింది, సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళింది, 2 చోట్లకి వెళ్ళినా. సో ఎందుకోసం వెళ్ళింది? ఏం లేదు, ఇక్కడ వైసీపీ కూటమి వైపే ఉద్యోగులంతా ఉన్నారనేది వాళ్ళకి స్పష్టంగా అర్థమైపోయింది. అందులో భాగంగానే వెళ్ళారు. లేదు వైసీపీకి ఓట్లు పడి అని చెప్పేసి వాళ్ళకి తెలిస్తే వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తారా, హైకోర్టు మెట్లు ఎక్కుతారా? ఎక్కరు కదా. అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, ఫస్ట్ మొదటి 2 గంటల్లో మోత మోగబోతుంది రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ టీడీపీ కూటమి 175గా 170 నియోజకవర్గాల్లో ముందంజలో ఉండబోతున్నట్లుగా మీకైతే అప్డేట్స్ అయితే వస్తాయి. సో రేపటి పరిస్థితి అయితే మామూలుగా ఉండదు. రేపు నిమిష నిమిషానికి అప్డేట్లు మనం కూడా చూద్దాం, ఇద్దాం. మామూలుగా ఉండదు, రచ్చ లేపడమే.